హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట, సూర్యాపేటలోని విజయ కాలనీ అండి. విజయ కాలనీలో ఇది హౌస్ ఒకటి సేల్కి వచ్చిందండి. 227 గజాలు, దక్షిణం ఫేసింగ్. దీంట్లో రెండు రూమ్లు, రేకులు కూడా ఇల్లు ఉందండి. 23 వెడల్పు, 90 లోతండి. దక్షిణం ఫేసింగ్, విజయ కాలనీ, సూర్యాపేట. హైవేకి అతి సమీపంలో, అండర్ పాస్ నుంచి సెకండ్ రైట్లో విజయ కాలనీ. 12,000 రూపాయలు గజం చెప్తున్నారండి. రెండు రూమ్ల రేకులు కూడా ఉన్నాయి. ఉండడానికి ఇల్లు కూడా ఫెసిలిటీలో ఉందండి, ఉండొచ్చు. బోర్ ఉందండి, బోర్ ఉంది, నల్లా కనెక్షన్ కూడా ఉంది. 23 వెడల్పు, 90 లోతు అండి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. గజం 12,000 రూపాయలు చెప్తున్నారు. ఇక్కడ వరకు అండి. అది బోర్ పాయింట్, పైప్ ఉన్నది. ఇదేమో నల్లా, బాత్రూమ్స్ అండి. ఈ కాంపౌండ్ వాల్ చుట్టూ. ఇదేమో ఇల్లు, రెండు రూమ్ల రేకులు, దానికి ముందు రేకులు. ఆటో కనిపించేది మనకు రోడ్ ఫేస్, సౌత్ ఫేసింగ్ అండి, దక్షిణం ఫేసింగ్. దక్షిణం ఫేసింగ్, 12,000 రూపాయలు గజం చెప్తున్నారు. 227 గజాలు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.